వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని పాకల రోడ్లో మెడికల్ కాలేజీ ప్రారంభోత్సవానికి ఆహ్వానించారు నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మంత్రులు రెవెన్యూ మరియు సమాచార శాఖ మంత్రి పొంగురెడ్డి శ్రీనివాసరెడ్డి ఆరోగ్యశాఖ మంత్రి దామోదర రాజ నరసింహకొండ సురేఖ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ఉన్నారు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహ మాట్లాడుతూ వరంగల్ జిల్లాను నాలుగు ముక్కలుగా చేసిన బీఆర్ఎస్ పార్టీ తొమ్మిది సంవత్సరాల నరక కాలంలో ప్రజలకు ఏం లేదని ఇంద్రమ్మ పాలన వచ్చాకే నూట ఎనభై కోట్లతో నర్సంపేట మెడికల్ కాలేజీ ప్రారంభించినట్లు ప్రత్యేకంగా పారామెడికల్ నర్సింగ్ అతిథర్లో నర్సన్న పేటకు రానున్నట్లు ముఖ్యంగా దొంతి మాధవరెడ్డికి శుభాకాంక్షలు తెలియపరిచారు ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి కొండ సురేఖ ఎంపీ బలరాం నాయక్ నాయని రాజేందర్ రెడ్డి వర్ధనపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు డోర్నక్కల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ మహబూబాబాద్ ఎమ్మెల్యే నెహ్రూ నాయక్ వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారదా మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ మోహన్ దాస్ మరియు డాక్టర్లు అధికారులు ప్రజాప్రతినిధులు మహిళా సంఘాలు పాల్గొన్నారు విద్యని వైద్యాన్ని అందించడం ఒక ప్రధానమైనటువంటి సంకల్పంగా పెట్టుకొని ఎక్కడ విద్య కావాలో ఎక్కడ వైద్యం కావాలో అక్కడ సత్పురమైన సేవలు అందిస్తున్నటువంటి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజా ప్రజాప్రభుత్వం మనం చప్పట్లతో స్వాగతిద్దాం ఆరోగ్య వైద్య మరియు కుటుంబ వర్యులకి ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేద్దాం అలాగే మన ఇన్చార్జ్ మంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పొంగుల్లేటి శ్రీనివాస రెడ్డి గారికి సాధన స్వాగతం పలుకుతున్నాం అలాగే శ్రీమతి కొండా సురేఖ గారి మంత్రి వర్యులు బడ్జెట్ లో చూశారు సుమారు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు కేవలం వ్యవసాయాన్ని వ్యవసాయానికి సంబంధించిన పొద్దుల కోసం ఈ బడ్జెట్ లో ప్రవేశపెట్టడం జరిగింది ఇందరమ్మ రాజ్యం వస్తే రైతన్న రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పిన మాట నిజం నా తోటి నిజాం ఏదైతే నాగరాజు గారికి మురళీ నాయక్ గారికి ప్రభుత్వ ప్రభుత్వ రామచంద్ర నాయకు గారికి మన పెద్దలు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసన మండలి సభ్యులు సారణ గారికి వరంగల్ వెస్ట్ శాసనసభ్యులు సోదరులు రాజేంద్ర రెడ్డి గారికి ఇక్కడికి విచ్చేసిన ప్రొఫెసర్ అండ్ హెచ్ఓడి అనస్తిషియా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మాన్యశ్రీ ఉంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి పుష్పగుచ్చాన్ని అందించి అభినందిస్తారు అలాగే పెద్దలు జగపతి రామచంద్ర నాయక్ గారికి డాక్టర్ చంద్రశేఖర్ గారు పుష్పగుచ్చాన్ని అందిస్తారు పెద్దలు పూరిక బలరాం నాయక్ గారికి డాక్టర్ శ్రీదేవి డాక్టర్ శ్రీదేవి గారు మన ఎంపీ గారికి పుష్పగుచ్చి అందజేస్తారు పెద్దలు బసవరాజు సారే గారికి డాక్టర్ ఉపేందర్ గారు గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండ సురేఖ గారు అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మధ్యలు సవినీయంగా సగౌరవంగా వారిని వేదిక ఇందుకు రావాల్సిందిగా

సక్సెస్ స్కూల్స్ ఇచ్చాం ఏదైతే కస్తూర్బా ఇచ్చాం ఇంగ్లీష్ మీడియం అన్ని కూడా ఇచ్చినాము మళ్ళీ ఈ రోజు మరి ఆనిస్టర్స్ కి మంత్రివర్యులతో కలెక్ట్ అయి చేసినందుకు మాధవ్ గారికి మరోసారి ధన్యవాదాలు చేయడం వలన ఈ రోజు కొంత ప్రజలకు ఇబ్బంది అయినా కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఆ స్పెషల్ హాస్పిటల్ కూడా త్వరగా ఓపెనింగ్ చేసే ఆలోచనలో వారు ముందుకు పోతా ఉన్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా మహిళలకు ఫ్రీ బస్ అనేది ఓన్లీ ఏదో ఇటో అటో తిరగడానికి అటు ఇటు పోవడానికి కాకుండా నాకు తెలిసిన విషయం మేరకు చాలా మంది మహిళలు గ్రామీణ ప్రాంతాల నుండి పట్టణాలకు అంటే హైదరాబాద్ వరకు కూడా ఉచిత బస్సులో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ వాళ్ళు పరీక్షలు చేయించుకొని ఆపరేషన్లు చేయించుకొని వస్తున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పడానికి గర్వపడతా ఇప్పుడే మంత్రులందరం కలిసి ఈ ఎమ్మెల్యే గారి సారథ్యంలో మెడికల్ కాలేజీని నూట అరవై బెడ్ల హాస్పిటల్ని ఓపెనింగ్ చేసుకోవటం జరిగింది మొదటి బ్యాచిగా యాభై మంది అడ్మిషన్ కూడా అయింది రాబోయే కొద్ది రోజుల్లో క్లాసులు కూడా స్టార్ట్ కాబోతున్నాయి వారందరి కొత్త బ్యాచ్ అభినందనలు తెలియజేస్తూ కావలసిన అన్ని ఉంది మాటలతో కాకుండా నాలుగు వేల మంది ప్రొఫెషనల్ వస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు పోతూనే ఉన్నాను రాబోయే కాలంలో కూడా ఇక్కడ ఏ హాస్పిటల్లో కూడా సిబ్బంది కొరత ఉన్నదని కంప్లైంట్ ప్రభుత్వానికి రాదు సో మాకు దక్షిణ తెలంగాణ కానీ ఉత్తర తెలంగాణనే కానీ పశ్చిమ తెలంగాణనే కానీ ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ విజ్ఞప్తి నూతన భవనాన్ని నిర్మించుకునే సమయానికి పాకాల వైద్య కళాశాల ఆదర్శ నర్సంపేట్ సుజాత శ్రీజ యాభై ఏడు మంది సభ్యులు ఉన్నారు రెండు కోట్ల రూపాయలు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరపున ఆ తర్వాత యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పదహారు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లున్నాయి అట్నుండి సభ్యుల వారికి కేఆర్ నాగరాజు గారు వడ్లపేట శాసనసభ్యుల వారికి పాలాయి శ్రీనివాస్